మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు రాష్ట్ర రజక చైర్మన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో నిన్నటి దినం అనంత వెంకటరామిరెడ్డి గారు నామినేషన్ ప్రక్రియ నిర్వహించారు. ఎక్కడా లేని విధంగా సుమారు అర కిలోమీటర్ దూరానికే 3 గంటల సమయం పట్టిన పరిస్థితి, దాన్ని విజయోత్సవ ర్యాలీగా ప్రజలు అనుకుంటున్న పరిస్థితి, మీరేమంటారు దానికి?
అస్సలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటేనే విజయోత్సవం అని అర్థం. పైన అనంత వెంకటరామిరెడ్డి గారు వాళ్ళ నాయన కాడ నుంచి వాళ్ళ ఇంట రాజకీయము వాళ్ళు అనుభవించిన పదవి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు ప్రజలతో మమేకమయ్యే యొక్క మంచి గుణం ఉంది. వాలంటరీగా ఎవరు పిలవకున్నా మామూలు మనుషులు కాదు, ఇంట్లో నుంచి బయటికి రాని మనుషులు కూడా వచ్చి అనంత వెంకటరామిరెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతున్నారంటే వాళ్ళ నిబద్ధత. ఈ పట్టణాన్ని మంచి సుందర పట్టణముగా తీర్చిదిద్దే కాదు, ప్రజల అవసరాలు కూడా తీర్చిదిద్దే మనిషి కాబట్టి ఆయనకు విజయోత్సవం నిన్ననే జరిగిపోయింది. గెలుపు అనేది మామూలు, ఏది ఆ కౌంటింగు ఇవన్నీ ప్రాసెస్ అంతవరకే. కానీ పైన నిలబడిన వ్యక్తి కూడా అపరిచితుడు, అతను మండల స్థాయి లీడరు. ఆయనకి ఇచ్చినారంటేనే ఇక్కడ ఎవరు అనంతపూర్లో మంచి క్యాండిడేట్ లేడు, ఇంతకంటే లేడు అని ఇచ్చినారంటే మరి తెలుగుదేశం పరిస్థితి ఎంత దుస్థితిలో ఉందో, ఎంత దీనావస్థలో ఉందో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతున్నా. ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం అనేది రాష్ట్రమంతా ఉంది, అనంతపూర్లో మరీ ఎక్కువ ఉంది. అంటే దాదాపు 1000 కోట్ల వరకు డెవలప్మెంట్ ఖర్చు పెట్టినటువంటి జగన్ ప్రభుత్వం. మీరు సునాయాసంగా ఈ ఫ్లైఓవర్ కట్టాడు ఎవరు మన అనంత వెంకటరామిరెడ్డి, ఎంత అర్జెంటుగా కట్టాడు, ఎంత క్లారిటీగా కట్టాడు. అదే అక్కడ ఫ్లైఓవర్ కట్టారు జేసీ దివాకర్ రెడ్డి, మరి మన ప్రభాకర్ చౌదరి కొట్టుకొని సచ్చి అది ఎంత కుదించిపోయిందో, అసలు అది ఉంటుందా, ఒక 10 సంవత్సరాలన్నా ఉంటుందా లేదా అనేది కూడా జనాలు చూస్తూ అంటారు. అంటే డెవలప్మెంట్లో ఇక్కడ తెలుగుదేశం మాదిరి కొట్లాటలు లేవు. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అంత సఖ్యతతో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ కట్టుబడి ఉన్నవాళ్ళు తప్ప వేరే విధంగా లేరు. కాబట్టి ఇక్కడ అభివృద్ధి మంచిగా జరిగిందనేది ప్రజల్లో వేనాల్లో కొనియాడుతున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ నవరత్నాలు సక్రమంగా ఇంటికి అందుతున్నాయి. అయ్యో నా బిడ్డలు చదువుకుంటున్నారే, నాకు అమ్మఒడి వచ్చిందే, నాకు చేయూత వచ్చిందే, నాకు 45 ఏళ్ళకు వచ్చిందే, నాకు రావాల్సినవన్నీ వచ్చినాయే. ఇవన్నీ వచ్చినప్పుడు జగన్ను కాపాడుకోకపోతే చంద్రబాబు ఒక దుర్మార్గుడు, ఈ రాష్ట్రాన్ని కబలించి దుర్మార్గమైన పాలన అందించి 5 సంవత్సరాలు ముద్దు ఎట్లా సచ్చిందో మాకు తెలియదు, కానీ ఈ 5 ఏళ్ళు దుర్మార్గమైన పాలన అందించాడు 14 నుంచి 19 వరకు. ఆ దుర్మార్గమైన పాలన అంతమొందించే 151 సీట్లు ఇచ్చారు. మరి ఈయన మీద అసంతృప్తి ఉండి ఈయన గెలవడానికి వీల్లేదు అనేటువంటి ప్రజలు ముందుకు రావడంలే. జగన్మోహన్ రెడ్డి గారు నేను మేలు చేసి ఉంటే, నా పథకాలు మీ ఇంటికి చేరి ఉంటే, మీరు బాగుపడి ఉంటే నాకు ఓటేయమని అడిగే ధైర్యం భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఎవరికైనా ఉన్నదా అని నేను ప్రశ్నిస్తున్నా.
చెప్పండి, అనంతపురం నగరంలో ముఖ్యంగా టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు మేము వచ్చిన వెంటనే అభివృద్ధి చేస్తామని ఇప్పటివరకు అసలు అభివృద్ధి జరగలేదని అంటున్నాడు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
దగ్గుపాటి ప్రసాద్ ఇంతవరకు అనంతపురం ప్రజలకు ఎవరికి తెలియదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏమన్నాడు, ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ అన్నాడు. ఈరోజు ఇప్పుడు వేరే జిల్లా అతన్ని వేరే పక్కన అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఎవరికి ప్రజలకు ఎవరు తెలుసు అతను ఎవరు ఇంత ముఖ పరిచయం కూడా లేదు. మీరు ఫోటో తీసుకుని ఎవరికైనా చూపిండి, 1000 మంది చెప్పి 10 మంది చెప్పినా సార్ అతను దగ్గుబాటి ప్రసాద్ అని అట్లా క్యాండిడేట్ పెట్టినాడు. అంటే వాళ్ళు క్యాండిడేట్ దొరకలేక లేక ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళకి ఇచ్చి పారేసిన, వాడు మంచోడో చెడ్డోడో ఏదో ఆలోచన లేదు, ఎన్ని కేసులు ఉన్నా ఏమన్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి పాలనలో హ్యాపీగా నిద్రపోతున్నారు అందరూ. అదే చంద్రబాబు పాలనలో ఒకటో తెలుస్తాం వణుకుతాను ముసలి డబ్బులు ఇస్తారా, పింఛన్ ఇస్తారా, ఎండలు పోవాలా, బతుకుతాము సస్తాము, వాడు ఇస్తాడో లేదో, ఓటీపీ పడుతుందో లేదో అని. ఇప్పుడు అట్లా కాదు, ఇంటికి వచ్చి ఇస్తాను ప్రశాంతంగా, ప్రతి పథకం ఇంటికి వస్తాను, ప్రశాంతంగా ఉంది. ఒక అతను అమెరికా నుంచి ఒక అతను వస్తే ఆ పల్లెల్లో చూస్తే ఏమి ఇట్లా ఆఫీసులు సచివాలయం ఇంటికి వచ్చినాయి, ఇది ఇంత బాగుంది, మా అమెరికాలో కూడా ఇట్లా లేదే అని గొప్పగా పొగుడుతున్నారు. అట్లాంటి రాష్ట్రంలో మనం భారతదేశం నెంబర్ 1 రాష్ట్రం ఇది. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ అంత పెట్టుకుని ఇంత పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి 150 కాదు సార్, 175 1 గ్యారంటీ 170 కొడతాడు. అదే అనంతపురంలో అయితే 50,000 మెజార్టీ 100% అనంత వెంకటరామరెడ్డికి వస్తుంది. దగ్గుపాటి ప్రసాద్ ఎవరో కూడా తెలియదు, అతను ఏం క్యాండిడేట్ తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడ హైదరాబాద్లో సంపాదించుకుంటే ఎక్కడ ఉండే బతికేవాడు డబ్బులు తీసుకొచ్చి ఆ లోకేష్కి ఇస్తే ఇక్కడ సీట్ ఇచ్చినాడు. లోకల్ ఉండే క్యాండిడేట్లు కాకుండా మీరు అర్థం చేసుకోవాలంటే లోకల్ క్యాండిడేట్లు ఇయ్యరు, నమ్మరు వాళ్ళు. టీడీపీ వాళ్ళు ఎవరు నమ్మరు వాళ్ళు. టీడీపీ వాళ్ళు చెప్పులతో కొడితే ప్రభాకర్ చౌదరికి జాతీయ పతాకాన్ని ఇస్తారు. అదే మన మడకశిరలో చెప్పులతో కొడితే వాళ్ళకి ఇస్తారు. అంటే మీరు చంద్రబాబు నాయుడు చెప్పులతో కొడితే తప్ప మీకు పదవులు రావు. మీరు కొట్టండి, అప్పుడు మీకు పదవులు ఇస్తారు. బాగుండి ప్రజల్లో తిరిగితే మాత్రం రావు మీకు. ఇది చంద్రబాబు చెప్పే సూక్తి. ఈరోజు జరుగుతుంది అదే.
అనంతపురం నగరంలో ఉన్న మనం ముఖ్యంగా వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తేనే పదవులు వస్తాయని, లేకపోతే బీఫామ్ కూడా ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు తెలియజేసిన పరిస్థితి. అనంతపురం నగరంలో భారీ ఎత్తున నిన్నటి దినం నామినేషన్ కార్యక్రమాన్ని అనంత వెంకటరామిరెడ్డి గారు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరై సుమారు కిలోమీటర్ కూడా లేని ప్రాంతంలో 3 గంటల సమయం పట్టడంతో అక్కడ నామినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.